హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు. బూందీ లడ్డూను పంచదారకు బదులుగా బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. బూందీ లడ్డు బెల్లంతో చేసినప్పటికీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ సాఫ్ట్ నోరూరించే బూందీ లడ్డు సింపుల్ మెథడ్ ఏందో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని బూందీ లడ్డు కోసం రెండు కప్పుల శనగపిండిని ఇలా స్ట్రైనర్లోకి తీసుకొని పిండిని చల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ తీసుకొని అలాగే దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు వేడి వేడి ఆయిల్ని తీసుకోండి. ఆయిల్కు బదులుగా మీకు కావాలనుకుంటే వంట సోడానైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ తీసుకొని బ్యాటర్ని మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా విస్కర్తో కానీ గరిటతో కానీ ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు పావు నుంచి కప్పున్నర వరకు వాటర్ పట్టాయండి. దానికి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుందాం. మనం ఇక్కడ బూందీ చేస్తున్నాం కాబట్టి ప్యాన్ అనేది ఇలా పెద్ద సైజు కానీ లేదా ఫ్లాట్గా ఉండే ప్యాన్ తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను బూందీ చేయటానికి జాలి గరిటెతో చేస్తున్నాను. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే ఇంకా మంచిది. ఆయిల్ అనేది బాగా వేడయ్యాకనే బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పిండి డ్రాప్ వేసి చూస్తే వెంటనే పైకి తేలాలి. అప్పుడే మనం ఆయిల్ టెంపరేచర్ కరెక్ట్గా ఉన్నట్లు. బూందీ వేశాక మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయాలి. ఇప్పుడు బూందీని తీసుకొని చూడండి. బూందీని నలిపితే బూందీ పైన గట్టిగా లోపల సాఫ్ట్గా ఉందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్లే. కలర్ మారకుండా చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన బూందీని వేరొక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. చేసిన ప్రతిసారి గరిటెకున్న పిండిని తుడిస్తే బూందీ అనేది పూస పూసగా రౌండ్గా వస్తాయి. ఇలా మిగతా పిండిని కూడా ఈ టిప్స్ను పాటిస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ ఒకదాని మీద ఒకటి పడితే ముద్దలా అవుతుంది. ఇలా బూందీ చేశాక ఇప్పుడు పాకం పట్టే ప్రాసెస్ని చూద్దాం. ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని ఇందులోకి కొన్ని జీడిపప్పులను కిస్మిస్లు తీసుకొని ఫ్రై చేసి బూందీలోకి తీసుకుందాం. లడ్డూకి జీడిపప్పు అంత క్రిస్పీగా వేయించిన అవసరం లేదండి. ఇదే నెయ్యిలోకి తురిమిన బెల్లం కప్పున్నర తీసుకోండి. రెండు కప్పులు శనగపిండికి కప్పున్నర బెల్లం సరిపోతుందండి. ఇందులోనే ముప్పావు కప్పు వాటర్ తీసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు చొప్పున రెండు కప్పులకి కప్పున్నర బెల్లాన్ని తీసుకున్నానండి.
పూర్తిగా కరిగాక ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొంచెం పాకం తీసుకొని చేతితో తాకితే లైట్ తీగ పాకంలా రావాలి. పాకం అనేది తీగలాగా నిలబడకుండా ఇలా కట్ అయినట్లు వస్తే పాకం వచ్చినట్లే. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం తీసుకొని కలుపుకోవాలి. నిమ్మరసం వేయటం వల్ల ఆరిన తర్వాత కూడా లడ్డూలు జ్యూసీగా ఉంటాయి. నిమ్మరసం లేకపోతే మీరు తేనె తీసుకోవచ్చు. ఇందులోకి ఫ్రై చేసిన బూందీని తీసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనివల్ల బూందీ అనేది బెల్లం పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా అవుతుంది. మూత సెట్ చేసి ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత బూందీని అడుగు నుంచి పైకి బాగా కలపాలి. మనము బెల్లంతో లడ్డూలు చేస్తున్నాం కాబట్టి లడ్డూ అనేది బాగా బైండింగ్ అవ్వడానికి కొంచెం బూందీని గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. మిక్సర్ జార్లోకి పావు కప్పు నుంచి అరకప్పు వరకు బూందీ మిశ్రమాన్ని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేయండి. మీకు గ్రైండ్ చేసే అవసరం లేకపోతే అలా కూడా లడ్డూలను చేసుకోవచ్చు. మిశ్రమాన్ని బూందీలో వేసి మిక్స్ చేశాక ఇలా నెయ్యి రాసుకొని లడ్డూలాగా చుట్టటమే. చూడండి, జ్యూసీ జ్యూసీగా టెక్స్చర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా ఈజీగా హెల్తీగా బూందీ లడ్డూని చేయాలనుకుంటే మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం VIJAYA HOME RECIPEPPES ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.